తెలుగుదేశం నాయకులకు నా హృదయపూర్వక స్వాగత సుమాంజలు. అనుకోని విధంగా ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా మేము నిజంగా ఊహించినటువంటి మన జాతీయ కార్యదర్శి అభ్యర్థిగా శ్రీ సత్యకుమార్ గారికి ఈరోజు ఇక్కడ పోటీ చేసే అవకాశం వచ్చింది. ఇది నిజంగా ఒక రకంగా ధర్మవరం ప్రజల అదృష్టం. ఆయన్ని గెలిపించుకుంటే మన జిల్లా అంతా చేసిన అదృష్టంగా నేను భావిస్తున్నాను. నేను ఎక్కడ పోయినా జిల్లా వ్యాప్తంగా కార్యకర్తలందరికీ ఇదే చెప్తున్నాం. 25 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు, ఎంతో మందికి సహాయ సహకారాలు అందించినటువంటి సత్యకుమార్ గారు ఏ రోజు బయట ప్రపంచానికి ఆయన చేసిన సేవలు బయటికి తెలియలేదు. కాకపోతే ఈ 25 సంవత్సరాల్లో రాయలసీమ జిల్లాల్లో ఎన్నో అభివృద్ధి పనులకు కారణం, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలకు కూడా వేల కోట్ల నిధులు విడుదల చేయించినటువంటి ఘనత కూడా శ్రీ సత్యకుమార్ గారు. కాకపోతే ఇది మన ప్రియతమ నాయకులు మాజీ ఉపరాష్ట్రపతి శ్రీ ఎం వెంకయ్యనాయుడు గారి దగ్గర ఉంటూ మన జిల్లా సమస్యలన్నీ ఆయనకన్నీ తెలుసు కాబట్టి పరోక్షంగానే ఎంతో సహాయ సహకారాలు అందించినటువంటి సత్యకుమార్ గారిని ఈరోజు ఈ ధర్మవరం నియోజకవర్గం నుంచి మనమందరూ కష్టపడి గెలిపించుకుంటే, మీరు గత 5 సంవత్సరాలుగా ఈ నియోజకవర్గంలో ఒక రాక్షస పాలన చూశారు. ఎన్నో సమస్యలు, ఎన్నో భూ కబ్జాలు, ఇక్కడ జరుగుతున్నటువంటి దారుణాలు, సోషల్ మీడియాలో గుడ్ మార్నింగ్ అని చూస్తే బయటి వాళ్ళు ఆయన ఏదో పెద్ద చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నాడు అనే విధంగా కలవిస్తూ ఇంటర్నల్ గా ఆయన చేసిన కార్యక్రమాలు తెలిసినప్పటి నుంచి నాకు మొన్ననే ఒక సమావేశంలో కూడా చెప్పారు, కర్ణాటక నుంచి ఒకరు ఎవరో వచ్చారంట, ఇక్కడ ఈయన్ని చూసి వేరే రాష్ట్రాల వాళ్ళు గుడ్ మార్నింగ్ అని చెప్పి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారని చెప్పి ఎమ్మెల్యేని ఫాలో కావాలని అక్కడ కూడా ఆయన గుడ్ మార్నింగ్ అన్నారంట. ఇక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది పోయి గుడ్ మార్నింగ్ మొదలు పెడితే ఆయనకున్న పరిస్థితి, ఆయన గుడ్ మార్నింగ్ వెనక ఆయన చేసే పనులు నువ్వు కూడా చేస్తావని నీకుండే మర్యాద పోతుంది, చాలు నీ గుడ్ మార్నింగ్ అక్కర్లేదు, ప్రజలను సక్రమంగా కలిసి సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి సూచించారంట. అంటే ఈయన గురించి ఈ 4-5 ఏళ్ళ ఈ 5 సంవత్సరాల్లో ప్రజలు ఎంత ఇబ్బందులు పడ్డారో ఈ జిల్లాలోనే ఉన్న పక్క కాన్స్టిట్యున్సీలైన మాకు కూడా చాలా మేము విన్నాము. అయితే ఈరోజు ఈ అవకాశం మనమందరూ సద్వినియోగం చేసుకోవాలి. ఈ నియోజకవర్గం అభివృద్ధి కావాలంటే నియోజకవర్గం కాదు, మరొకసారి చెప్తున్నా, ఈ జిల్లా కూడా, జిల్లా అంతా అభివృద్ధి చేసుకునేంత అవకాశం మనకు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జన సైనికుడు అందరూ కలిసి సత్యకుమార్ అన్న గారిని అత్యధిక మెజారిటీతో ధర్మవరం నుంచి ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున అభ్యర్థిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.
ఇప్పుడు సభను ఉద్దేశించి బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విష్ణువర్ధన్ రెడ్డి గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, మధుసూదన్ రెడ్డి గారి నాయకత్వం, సత్యకుమార్ గారి నాయకత్వం, భారత్ మాతా కీ. సభాధ్యక్షులు, జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సోదరుడు, దాదాపు ఈ జిల్లాలో 25 సంవత్సరాలుగా నాతో కలిసి అనేక రాజకీయపరమైన అంశాల్లో కలిసి పనిచేస్తున్నటువంటి నేటి ఎన్డీఏ భాగస్వామైనటువంటి జనసేన నాయకుడు మధుసూదన్ రెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ, జనసేన, తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థి, బీజేపీ జాతీయ కార్యదర్శి శ్రీ సత్యకుమార్ గారు, బీజేపీ జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్ గారు, యువమోర్చా అధ్యక్షులు వంశీ గారు, ముదిగుబ్బ